బిగ్ బాస్ హౌస్లో మండే నామినేషన్ ప్రాసెస్ కోసం ఎదురు చూస్తున్న రోజు రాకనే వచ్చేసింది. ఇక 10th week నామినేషన్లో శోభా శెట్టి కాకుండా మిగతా హౌస్మేట్స్ అందరూ ఒకరినొకరు నామినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా సర్ప నీళ్ళని ఒంటిపైన వేసి రీజన్ అయితే చెప్పాల్సి ఉంటుంది. అతి కఠినంగా సిల్లీ రీజన్స్ చెప్తే తిరిగి వాళ్ళే నామినేట్ కూడా అవుతారు. అయితే ఈ నామినేషన్ ప్రాసెస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని నామినేట్ చేయక పల్లవి ప్రశాంత్ అయితే ఇక్కడ గౌతమ్ని నామినేట్ చేసుకుంటూ వస్తారు, తనని గేమ్ నుంచి తొలగించినందుకు. ఇక్కడ శివాజీ సైతం గౌతమ్ని నామినేట్ చేసుకుంటూ నువ్వు అన్ని నన్ను అపార్థం చేసుకుంటున్నావు అంటూ చెప్పుకుంటూ వస్తారు. అలానే అమర్దీప్ నువ్వు ప్రతిసారి కూడా పల్లవి ప్రశాంత్ కెప్టెన్ అవ్వకూడదు అంటూ తనని తీసేయడం జరుగుతుంది. ఆ రీజన్ నాకు నచ్చట్లేదు అంటూ నామినేట్ చేసుకుంటూ వస్తారు. మరొక వైపు శోభా శెట్టి సైతం అశ్వినిని నామినేట్ చేస్తుంది, అలానే బోలాని. ఈరోజు ప్రియాంక, అశ్విని, రతిక వీరందరి మధ్యన అయితే పెద్ద వార జరుగుతూ కనిపించేసింది. ఇక హౌస్లో ఈరోజు గొడవ అనేది ఫుల్ హైలైట్గా నిలుస్తుంది. ఫైనల్గా అయితే 8 మంది హౌస్ మేట్స్ నామినేట్ అవడం జరిగింది. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.